జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. దశావతార వర్ణనము, మత్స్యావతారం. జై శ్రీరామ్. వారిచరావతారమున వారధిలో జొరబారి క్రోధ విస్తారకుడైన యానిగమ తస్కర వీర నిశాచరేంద్రునిన్ చేరి వధించి వేదముల చిక్కెడలించి విరించికిన్ మహోదారత నిచ్చితీవే గదా దాశరథీ కరుణాపయోనిధి. దశరథపుత్ర దయానిధి రామ, మత్స్యావతారమునందు వేదములను దొంగలించుకొని పోయిన రాక్షస వీరుడగు సోమకాసురుని పట్టుకొనుటకు కోపాతిశయము పొంది సముద్రము లోపలికి అతివేగముగా ప్రవేశించి వానిని చంపి వేదముల చిక్కును తొలగునట్లు చేసి మహా ఔదార్యముతో బ్రహ్మకు ఆ వేదములను తిరిగి ఇచ్చిన మత్స్యావతారమూర్తివి నీవే. హే మత్స్యావతార నమో నమః. నారాయణ రామచంద్ర. కూర్మావతారము. కరమను రక్తి మందరము గవ్వముగా నహిరాజు ద్రాడుగా దొరకొని దేవదానవులు దుగ్ధపయోధి మధించుచున్నచో ధరణి చలింపలోకముల్ తల్లడమందగ కూర్మమై ధరాధరము ధరించి తీవెగద దాశరథీ కరుణాపయోనిధి. కరుణానిలయ దశరథరామ, కరుణానిలయ దశరథరామ, దేవతలను రాక్షసులను మిక్కిలి ఆసక్తితో కూడి మందర పర్వతమును కవ్వముగాను సర్పరాజుకు వాసుకుని కవ్వపు త్రాడుగాను చేసి గొప్ప ప్రయత్నముతో పాలసముద్రమును చిలుకుచుండగా భూమి కంపించుచుండగా లోకములు తల్లడిల్లగా మందర పర్వతమును వీపు మీద దాల్చిన వాడవు నీవే కదా. హే రామచంద్ర నారాయణ నమో నమః. వరాహ అవతారము. దారుణి చాప జుట్టిన విధంబునగైకొని హేమనేత్రుడవార్నిధిలోన దాగినను వాని వధించి వరాహమూర్తివై దారుని దొంటికైవడిని దక్షిణ శృంగ నీ దక్షిణ శృంగమునంధరించి విస్తారమునర్చితీవే గదా దాశరథీ కరుణాపయోనిధి.
కరుణాసముద్ర దశరథరామ, హిరణ్యాక్షుడను రాక్షసుడు భూమిని చాపగా చుట్టి ఎత్తుకొని సముద్రములోనికి పోయి దాక్కొనగా నీవు వరాహ రూపమును దాల్చి వానిని చంపి భూమిని కుడి కోరపై ఎత్తుకొని వచ్చి పూర్వము వలె భూమియుండునట్లు తీర్చిదిద్దినవాడు నీవే కదా స్వామి రామచంద్ర. నారాయణ వరాహావతార నమో నమః. నారసింహావతారం. పేట పేట నుక్కు కంబమున భీకర దంతన కాంకుర ప్రభాపటలము కప్ప నుప్పతిని భండన వీధి నృసింహ భీకర స్ఫుటపటు శక్తి హేమ కశిపున్ విదళించి సురారి పట్టినంతట కృపజూచితివే గదా దాశరథి కరుణాపయోనిధి. హే కరుణాసముద్ర దాశర దశరథరామపుత్ర, పెటపెటమను ధ్వనితో భయంకరముగా వ్యాపించిన దంతముల గోళ్ల కాంతి సమూహము కప్పివేయుచుండగా ఉక్కు స్తంభమునందు పుట్టి యుద్ధరంగమునందు భయంకర తీవ్ర శక్తితో హిరణ్యకశిపుని చీల్చి నరసింహావతారము ధరించి రాక్షస రాజకుమారుడైన ప్రహ్లాదుని దయతో చూచినవాడు నీవే కదా. హే నారసింహ నమో నమః. హే నారాయణ నారసింహ నమో నమః. శ్రీరామ నమో నమః. వామనావతారము. పదయుగుళంబు భూగగన భాగములన్ వెసనూని విక్రమాస్పదముగన్న బలీంద్రునొక పాదమునంతల క్రింద నొత్తి మేలొదువ జగత్రయంబు బురు బురుహూతునికియ్య వటుండవైన చిత్సద చిత్ సదమలమూర్తి వీవే కదా దాశరథి కరుణాపయోనిధి. కరుణా సముద్రుడా దశరథ దశరథపుత్ర రామ, ఒక పాదము భూమి మీదను మరి ఒక పాదము ఆకాశమునందును పెట్టి శీఘ్రముగా లోకమంతయు ఆక్రమించి ఇంకొక పాదముతో మహాపరాక్రమవంతుడైన బలిచక్రవర్తి తల మీద ఒత్తి పాతాళమునకు అణగద్రొక్కి మేలగునట్లు మూడు లోకములను ఇంద్రునకు ఇచ్చుటకై వటువుగా పుట్టిన చిన్మూర్తివి సన్మూర్తివి అయిన వాడు నీవే కదా స్వామి. నారాయణ నమో నమః. వామనావతార హర హర.
పరశురామ అవతారం. ఇరువది యొక్క మారు ధరణీశుల నెల్ల వధించి తత్కళేబర రుధిర ప్రవాహమున భైతృక తర్పణముప్పజేసి భూసురవర కోటికిన్ ముదము సొప్పడ భార్గవ రామమూర్తివై ధరణిను సంగీతీవగత దాశరథి కరుణాపయోనిధి. దశరథపుత్ర కరుణాసముద్ర రామ, ఇరువది యొక్క మారుడు రాజులందరిని జయించి చంపి వారి రక్త ప్రవాహములతో నీ పితృదేవతలకు తర్పణములు గావించి భూమిని బ్రాహ్మణులకు దానమిచ్చి వారిని సంతోషింపజేసిన పరశురాము రాముడవు నీవే కదా. హే పరశురామ అన్న నారాయణ నమో నమః. శ్రీరామచంద్ర నమో నమః. శ్రీరామావతారము. దూరమున దాటకందునిమి దూర్జటి విల్ విల్దును మాడి సీతను వర్ణయమంది తండ్రి పనుపన్ ఘన కానన భూమికేగి దుస్తరపటు చండకాండ కులిశాహతి రావణ కుంభకర్ణ భూధరముల కూల్చితీవే కదా దాశరథి కరుణాపయోనిధి. దయాసముద్రుడా రామ, యుద్ధమునందు తాటకను చంపి శివుని విల్లును విరిచి సీతను పెండ్లాడి తండ్రి అయిన దశరథుని యొక్క ఆజ్ఞచే అడవులకు వెళ్ళి తప్పించుకొనుటకు శక్యము కాని తీవ్ర బాణములు అనడి వజ్రాయుధముచే కొండలను కూల్చినట్లుగా రావణ కుంభకర్ణాదులను హతమార్చిన శ్రీరాముడవు నీవే కదా. శ్రీరామచంద్ర నమో నమః. రామావతార నారాయణ నమో నమః. బలరామావతారం. అనుపమ యాదవాన్వయ సుధాబ్ది సుధా నిధి కృష్ణమూర్తిని కనుజుడుగా జనించి కుజనావళి నెల్ల నడంచి రోహిణీ తనయుడనంగ బాహుబల దర్పమునన్ బలరామమూర్తివై తనరిన వేల్పు నీవే కదా దాశరథి కరుణాపయోనిధి.
శ్రీరామ దశరథపుత్ర దయానిధి, సాటిలేని యాదవ వంశమనడి పాలసముద్రమునకు చంద్రుని వంటి వాడగు కృష్ణుడు నీకు తమ్ముడు అగునట్లుగా రోహిణీదేవి కుమారుడని జనులు పలుకునట్లు పుట్టి భుజబలిమిచే దుష్టజనులను అణగద్రొక్కి బలరాముని అవతారము ధరించిన వాడవై కీర్తిగన్న దేవుడవు నీవే కదా బలరామ నమో నమః.
నమో నారాయణ.
బుద్ధావతారం. సురలను తింపగా త్రిపుర సుందరులన్ వరింప బుద్ధ రూపరయగదాల్చితీవు. త్రిపురాసుర కోటి దహించినప్పుడా హరునకు దోడుగా వరశ వర శరాసన బాణము భోగ్ర సాధనోత్కరమునరించితీవు గదా దాశరథీ కరుణాపయోనిధి. కరుణా సముద్ర దశరథ రామ, దేవతలు పొగడునట్లుగా మూడు పురములందలి వనితలను వరించుటకై బుద్ధ రూపమును దాల్చినవాడు నీవే కదా. త్రిపురాసుర రాక్షసులను చంపు సమయమున యుద్ధమునందు శివునకు విల్లు అమ్ముల పొదిని తీక్ష్ణమైన బాణములను చేసిన వాడవు నీవే కదా. హే బుద్ధావతార నారాయణ నమో నమః. జై శ్రీరామ్. కల్కి అవతారం. శంకర దుర్గమై దురిత సంకులమైన జగంబు జూచి సర్వంకషలీలనుత్తమ తురంగమునెక్కి కరాసిబోని వీరాంక విలాసమొప్పగలికాకృతి సజ్జన కోటికి నిరాతంకమునర్చితీవు గదా దాశరథి కరుణాపయోనిధి. దశరథ రామ దయానిధి, జాతి సంకరములచే కూడినదై పాపముచే నిండియున్న జగమును చూచి మిక్కిలి లీలతో కూడిన గొప్ప మేలుజాతి గుర్రమెక్కి చేత కత్తి దాల్చి పరాక్రమ విలాసము మెరియగా కల్కి రూపమున సజ్జనులకు దురాచార వర్ణ సంకరాది ప్రతిబంధకము లేకుండా చేయగలవాడవు నీవు తప్ప వేరెవ్వరు లేరు కదా. అటులనే నన్ను రక్షింప వేడుకొనుచున్నాను భద్రాద్రి రామ, నీకిదే నమస్కారం. నారాయణ నారాయణ నారాయణ.